వ్యక్తిగా వాళ్ళని ఎదిరించగలిగిన స్థాయిలో లేదు, ముందు
హుహు. హ్మ్.
వాళ్ళని ఢీకొట్టే స్థాయిలో లేదు.
హ్మ్.
అది సమస్య అవుతుంది.
అదే. హ్మ్.
పార్టీ అధిష్టానం ఇక్కడ కూర్చుని భోజనం పెట్టేటటువంటి పరిస్థితుల్లో పార్టీ అధిష్టానం లేదు.
హ్మ్.
ఇప్పుడు రాష్ట్ర నాయకత్వం స్ట్రాంగ్గా ఉంటే అధినాయకత్వం సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అన్నామలై దగ్గరికి రోజు వచ్చి అమిత్ షా అని కూర్చుంటున్నాడా, లేకపోతే నరేంద్ర మోడీ వచ్చి అని కూర్చుని మాట్లాడుతున్నాడా?
లేదు. హ్మ్.
అతను పార్టీని పికప్ చేసుకెళ్ళాడు.
హ్మ్.
దేవేంద్ర ఫడ్నవీస్ అక్కడ తను స్ట్రాంగ్గా తీసుకుని వెళ్ళాడు కాబట్టి మహారాష్ట్రలో ఇవాళ రోజున కీ పొజిషన్కి వచ్చింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఎక్కడైనా సరే లోకల్ లీడరు మాస్ లీడర్గా ఎమర్జ్ అవుతూ స్ట్రాంగ్ అవ్వాలి.
అవును. హ్మ్.
అలా స్ట్రాంగ్ కాకుండా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు తొక్కేస్తా వచ్చింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
అలాగా మాస్ లీడర్గా ఎదగలిగిన వెంకయ్యనాయుడు వచ్చేటప్పటికి ఈ వయసులో మనకెందుకులే అనుకున్నాడు, సర్దుకున్నాడు.
అదే. అవును.
అట్లాంటి మాస్ లీడర్షిప్ మళ్ళీ దొరకలా.
అవును. అవును.
వెంకయ్యనాయుడు మాట్లాడితే విందాం అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు కానీ వదిలేసి వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఉండరు సాధారణంగా.
అవును. కంటెంట్, సబ్జెక్ట్ రెండు ఉంటాయి.
అంతటి సబ్జెక్ట్ ఉన్నటువంటి మనిషి ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీకి ఎవరు దొరకట్ల ఆంధ్రాకి.
హ్మ్. హ్మ్.
మామూలుగా మాట్లాడగలరు, ప్రతి ఒక్కడు మాట్లాడగలరు భారతీయ జనతా పార్టీలో. సమస్య ఏంటంటే ఒకళ్ళని లీడర్గా పెడితే మిగతా వాళ్ళందరూ వెనకాల ఉండరు.
అవును.
ఇది ఒక కప్పల తక్కెడు లాంటిది, దానితో సమస్య.
హ్మ్. అవును.
అలా కాకుండా పార్టీ వనరులన్నీ ఇచ్చి మాస్గా తయారు చేసి తీసుకెళ్దామంటే కరెక్ట్గా ఆ టైంలో తెలుగుదేశం వీళ్ళకి గాలం వేస్తుంది, నాశనం చేస్తుంది.
బీజేపీతో కలిసి వెళ్ళాలన్నా, బీజేపీ కలిసి రావాలన్నా ఆ విషయం పెండింగ్‌లో పెట్టారా? బీజేపీయే పెండింగ్‌లో పెట్టిందా? లేదంటే పెండింగ్‌లో పడిందా?
పెండింగ్లో పడింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చంద్రబాబు గారు మామూలుగా అయితే పొత్తు ఆ రోజున మాట్లాడొచ్చాక చాలా సంబరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి సాధారణంగా.
అంటే ఈయనకి సానుకూలంగా అక్కడేమన్నా ఉండుంటే స మీరన్నట్టు ఆ సంబరం, సంతోషం కనిపించేదే.
అదే అంటే అసలు పొత్తు ఖరారైపోతే కనుక వెంటనే సంతోషం ఉండేది, బయటికి రాగానే మాట్లాడేవాడు, అంతా నడిచేది.
హ్మ్.
ఆయన జీవితంలో ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఢిల్లీ వెళ్ళి ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా అద్దాలు పైకి లేపుకుని వచ్చేసిన మొట్టమొదటి దఫా.
అంటే ఈయనెళ్తే మామూలుగా చేతులు ఊపుకుంటూ అయితే వెళ్ళరు. ఒక ప్రపోజల్ పట్టుకునే వెళ్ళుంటారు. ఆ ప్రపోజల్ బీజేపీ రిజెక్ట్ చేసిందనా? లేదంటే కొత్త ప్రపోజల్ బీజేపీ ఈయన ముందు పెట్టిందనా? దాన్ని ఆహ్, తమ్ముళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించడంలోనో, వాళ్ళు సర్ది వాళ్ళని సర్ది చెప్పడంలోనో ఆహ్, చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం చెందుతున్నారా? అందుకు పెండింగ్‌లో పడిందా?
మనం ఇప్పుడు పరిణామాల్ని చూస్తుంటే, ఇందులో మనమేం అక్కడ బాత్రూంలో లేం కాబట్టి తెలియదు, కానీ అక్కడ పరిణామాల్ని చూస్తుంటే వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత ఒక్కసారి దిగ్భ్రాంతికి గురయ్యారు.
ఆ! లేదు. అంటే వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి ఊహే అంతా. హ్మ్.
ఆ రోజు నుంచి ఇంతవరకు ఎవరితో